Hi viewers, welcome to our channel Srinivasa Anugraham. Please watch, like, subscribe, share.
Janavari 27వ తారీఖు సోమవారం రోజున సింహ రాశి వారికి రాత్రి 8 తర్వాత jarigedi ide. సింహరాశి వారికి రాత్రి 8 తర్వాత ఏం జరుగుతుంది, వారి యొక్క గోచార ఫలితాలు ఏమిటి, సింహరాశి వారికి జీవితంలో ఎలా ఉండబోతుంది, ముఖ్యంగా జనవరి 27వ తారీఖు సోమవారం రోజున సింహరాశి.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీ జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా సరే రోజుల్లోనే పరిష్కారం లభిస్తుంది. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, మనశ్శాంతి లేకపోవటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, నరదృష్టి, సంతాన సమస్యలు, పెళ్లి కుదరకపోవటం, ఆరోగ్య సమస్యలు, వాస్తు ఇంటి సమస్యలు, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా ఉండకపోవటం, ఇలాంటి మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును. మీ యొక్క ప్రతి సమస్యకి కూడా రోజుల్లోనే పరిష్కారం లభిస్తుంది. ఒక్కసారి గురువు గారిని నమ్మకంతో సంప్రదించి చూడండి, ఖచ్చితంగా మీ జీవితమే మారిపోతుంది. అలానే వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 8121913664. వీరు చాలా అనుభవంతో పూజలు చేస్తూ ఉన్నారు. ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని సంప్రదించి చూడండి, మీ సమస్యలను దూరం చేసుకోండి.
వారికి ఎలా ఉంటుంది అనేటటువంటి అంశాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. సింహరాశి అనేది రాశి చక్రంలో 5వ రాశి. మక 1 2 3 4 పాదాలు, పుబ్బ 1 2 3 4 పాదాలు. ఇక simha రాశి వారికి ఖచ్చితంగా ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ముఖ్యంగా వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సింహరాశి రాశి చక్రంలో 5వ రాశి. మక 1 2 3 4 పాదాలు, పుబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చి సూర్యుడు. ఇక సింహరాశి వారికి గోచారం అనేది అద్భుతంగా అనుకూలంగా ఉంది. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తుల స్వభావం అనేది ఈరోజు కొంచెం మధ్యస్థంగా ఉంటుంది. అంటే కొంచెం కోపంగా ఉండవచ్చు, చిరాకు చిరాగ్గా ఉండవచ్చు, కోపంలోనే ఈరోజు గడిచిపోవచ్చు. కుటుంబంలో కొద్దిగా ఒత్తిడి అనేది పెరిగే అవకాశం ఉంటుంది. అంటే కుటుంబంలో కొంచెం పని భారం అనేది పెరుగుతుంది గృహిణీలకి. అలానే ఉద్యోగం చేసేటటువంటి వారికి ఉద్యోగం చేసే కార్యస్థలం ఏదైతే ఉందో అక్కడ కొంచెం పని భారం, పని ఒత్తిడి పెరిగే అవకాశం కనిపిస్తుంది. మధ్యస్థమ ఫలితాలు కొంతమంది సింహరాశి వారికి ఉంటే మరికొంతమందికి మాత్రం శుభ ఫలితాలు ఉన్నాయి అని చెప్పుకోవచ్చు. శుభ ఫలితాలను తప్పకుండా పొందుతారు. అంతేకాదు శుభ అశుభాలు ఏవైనా సరే ఖచ్చితంగా మంచి ఫలితాలు ఉన్నాయి. కానీ కొన్ని అంటే మీకు వచ్చేటటువంటి అంటే ఈ యొక్క సింహరాశి వారికి కొన్ని రకాల సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. వాటిని మీరు తెలివితేటలతో అధిగమించవలసి ఉంటుంది. వాటిని తెలివితేటలతో ఎదుర్కోవాలి. మీకు ఉన్నటువంటి తెలివిని పూర్తిగా ఉపయోగించి మీరు ఖచ్చితంగా మీ యొక్క సమస్యలను ఎదుర్కోవలసి ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలి అంటే సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు కోపిష్టి వారు అని ఇతరులు అనుకుంటూ ఉంటారు. సమాజంలో సింహరాశి అంటే కోపిష్టి రాశి అన్నట్టుగా ఉంటుంది. కానీ ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు కోప స్వభావులు కాదు, చాలా శాంత స్వభావులు అని చెప్పుకోవచ్చు. కోపంతో ఉండరు, చాలా మంచి వ్యక్తులు. అలానే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి కోపం అనేది చాలా తక్కువగా వస్తూ ఉంటుంది. దగ్గర నుండి చూసిన వారికి తెలుస్తుంది. సింహరాశి వారితో స్నేహం చేసేటటువంటి వ్యక్తులకి, బంధుమిత్రులకి తెలుస్తుంది వీరి యొక్క స్వభావం ఏమిటి అని. ముఖ్యంగా ఈ యొక్క సింహరాశి వారి గురించి ఖచ్చితంగా దగ్గర నుండి చూసేవారు మాత్రం ఎవ్వరూ అలా మాట్లాడరు. ఎందుకంటే వీరు బంధాలని, బంధుత్వాలని కాపాడుకోవటానికి చాలా కష్టపడుతూ ఉంటారు. చాలా రకాల కష్టాన్ని అనుభవిస్తూ ఉంటారు. బంధాన్ని, బంధుత్వాన్ని కాపాడుకోవటానికి వీరు చాలా ఎక్కువగా కష్టపడుతూ ఉంటారు. దీనితో పాటు వీరు జీవితంలో ఇంకా పై స్థాయికి ఎదగాలి అని అనుకుంటూ ఉంటారు. ముఖ్యంగా చెప్పాలి అంటే వీరి జీవితంలో ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగాలి అనేటటువంటి గోల్ ఎక్కువగా ఉంటుంది. దానికోసం వీరు చాలా హార్డ్ వర్క్ని చేస్తూ ఉంటారు. ముఖ్యంగా చెప్పాలి అంటే వీరు జీవితంలో ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగటానికి కోసం చాలా కష్టపడుతూ ఉంటారు. ఉన్నతమైనటువంటి స్థితికి ఎదగాలి అనుకుంటూ ఉంటారు. అంతేకాదు వీరి జీవితంలో నుండి కొన్ని రకాల సమస్యలు కూడా తొలగిపోవటానికి ఈరోజు అనుకూలంగా ఉంటుంది. గ్రహాలు అనుకూలించినప్పటికీ కొన్ని గ్రహాల యొక్క అనుకూలత ఉండదు. తద్వారా వీరు కొంచెం కష్టాన్ని అంటే ఎదుర్కోవాల్సి వస్తుంది, కొంచెం కష్టపడవలసి వస్తుంది. ఇక ఈ యొక్క సింహరాశి వారికి అన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయి. కొంతమందికి మధ్యస్థమంగా ఉంటుంది, కొంతమందికి మంచి ఫలితాలు ఉంటాయి. కష్టపడితే మాత్రం మంచి ఫలితం అయితే ఉంది. విద్యార్థులకి కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది వస్తుంది. కష్టపడితే మాత్రం వీరు ఖచ్చితంగా ఏదైనా సరే అనుకున్నది సాధించి తీరుతారు. అనుకున్నటువంటి ఫలితాలను పొందుతారు. ఉత్తమమైనటువంటి జీవితాన్ని గడుపుతారు సింహరాశి వారు. ముఖ్యంగా వీరికి ఆరోగ్యం చాలా బాగుంటుంది. సమాజంలో మంచి పేరు ప్రతిష్ట ఉంటుంది. ఇక వీరు ఈరోజు చాలా సంతోషంగా గడిపేవారు ఉన్నారు. కొంచెం చిరాకు చిరాకుగా అంటే ఈరోజు ఎలా గడిచిపోయిందో కూడా తెలియకుండా ఏదో చిరాకుగా ఉన్నట్టుగా, కానీ అలానే ఇంట్లో పని భారం పెరిగిపోయి ఒళ్ళు నొప్పులు వంటివి రావటం కూడా కొంతమందికి జరగవచ్చు. కానీ మరికొంతమంది చాలా యాక్టివ్గా పనులను పూర్తి చేసుకొని రోజంతా కూడా యాక్టివ్గా ఉండే వ్యక్తులు కూడా కొంతమంది ఉన్నారు. అంటే ఖచ్చితంగా ఎవరైనా సరే వారు చేసేటటువంటి పాప పుణ్యాలపైన ఆధారపడి ఉంటుంది. వారు పుణ్యం చేస్తే గనక వారికి అంటే ఖచ్చితంగా ఏదో ఒక గ్రహమైన అడ్డుకుంటుంది. అంటే దాన ధర్మాలు చేయటం వల్ల కొన్ని గ్రహాలు అనేవి మనకు సహకరిస్తాయి. గ్రహాల అనుకూలత అనేది పెరుగుతుంది. కనుక దాన ధర్మం అనేది అధికంగా చేయవలసి ఉంటుంది. దాన ధర్మం చేసిన వారికి మంచి ఫలితం ఉంటుంది. గోచారం అద్భుతంగా ఉంది. దాన ధర్మాలు ఎక్కువగా చేస్తే ఇంకా మంచి ఫలితాలు ఉంటాయి. ఉద్యోగంలో ఉండే సమస్యలు తొలగిపోతాయి. ఉద్యోగంలో కొంతమందికి పని భారం పెరిగితే మరికొంతమంది సింహరాశి వారికి పని భారం అనేది తగ్గుతుంది. ముఖ్యంగా ఉద్యోగపరంగా ఎదుర్కొనే కొన్ని రకాల సమస్యలు ఖచ్చితంగా తొలగిపోతాయి. ఉద్యోగం అనేది వచ్చి తీరుతుంది. అలానే వీరు ఎప్పటి నుండో ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నా ఆ ఉద్యోగం రాలేదు అని బాధపడుతూ ఉన్నా సరే వాటిలో ఖచ్చితంగా మీకు విజయం పొందుతారు. అంటే ఉద్యోగం అనేది వచ్చి తీరుతుంది. ఉద్యోగంలో మీకు ఖచ్చితంగా మంచి ఫలితాలు ఉంటాయి. ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి కూడా ప్రమోషన్ వచ్చే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది ఈ యొక్క సింహరాశి వారికి. దానితో పాటు దాంపత్య జీవితంలో ఉన్నటువంటి చిన్న చిన్న చిరాకు పరాకులు కూడా దూరమైపోతాయి. ఈరోజు కుటుంబంలో చాలా సంతోషం నెలకొంటుంది. దానికంటే ఎక్కువగా దేవాలయాన్ని సందర్శిస్తారు. మనస్సుని ప్రశాంతంగా ఉంచుకోవాలి అనుకుంటారు. పీస్ఫుల్ ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని గడుపుతారు ఈ యొక్క సింహరాశి వారు. ఇక ఈ సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా మంచి ఫలితాన్ని పొందుతారు. అదృష్టకరమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. అలానే సుఖం అనేది ఎక్కువగా ఉంటుంది. శాంతి భావం కలిగినటువంటి వ్యక్తులుగా కూడా ఈరోజు పేరు తెచ్చుకుంటారు. అంటే మిమ్మల్ని ఎవరైతే ఇంతకుముందు వీరు చాలా కోపిష్ఠులు, సింహరాశి వారు చాలా గంభీరమైనటువంటి వాయిస్తో ఉంటారు, కోపంగా ఉంటారు అని ఎవరైతే అన్నారో వారే ఈరోజు మిమ్మల్ని చాలా మంచివారు, చాలా శాంత స్వభావులు అని అనుకుంటూ ఉంటారు. వీరు బంధాలను బంధుత్వాలను కాపాడుకోవటానికి ఎంత దూరమైనా వెళుతూ ఉంటారు. అలానే వీరు గర్జించే సింహం వలె ఉంటారు. ఎప్పుడు యాక్టివ్గా ఉంటారు. ఎంత కష్టమైన పని చేస్తారు. ఎండ వాన అని చూడరు. కష్టం అంటే ఖచ్చితంగా ఇది చెయ్యాలి అన్నారు అంటే అది ఖచ్చితంగా 6 నూరైనా 100 ఆరైనా చేసి తీరుతారు. అలాంటి లక్షణాన్ని కలిగి ఉంటారు సింహరాశి వారు. ఇక ఈ రాశి వారికి ఈరోజు ఖచ్చితంగా రాత్రి 8 తర్వాత ఒక శుభవార్త అందుతుంది. ముఖ్యంగా ఆస్తి గొడవల్లో ఎవరైతే ఉన్నారో, రావాల్సిన ఆస్తి రావట్లేదు అని ఎవరైతే అనుకుంటూ ఉన్నారో వారికి ఆస్తి విషయంలో శుభం కలుగుతుంది. లేదా మొండి బాకీలు ఏవైతే ఉన్నాయో ఆ బాకీలు కూడా అంటే రావట్లేదు, మేము వారికి డబ్బు ఇచ్చాము కానీ మాకు అవసరానికి రావట్లేదు, డబ్బు సమస్యలు ఉన్నాయి అనుకునే వారికి కూడా ఈ సమయంలో అనుకూలంగా ఉంది. డబ్బు సమస్యలు కూడా తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. ఇలా simha రాశి వారికి చాలా అదృష్టం ఉంటుంది. అంటే డబ్బుకి సంబంధించినటువంటి విషయాలలో మాత్రం పై చేయి వీరిదే అని చెప్పుకోవచ్చు. ఇలా simha రాశి వారికి రాత్రి 8 తర్వాత శుభం జరుగుతుంది. అలానే వీరి ఇంట్లో ఏదైనా గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య గొడవలు, అన్నా తమ్ముళ్ళ మధ్య గొడవలు, ఇక కుటుంబంలో భార్యాభర్తల మధ్య గొడవలు, ఇలాంటి గొడవలు ఉన్నవారు కూడా ఈ సమయంలో ఒక కొలిక్కి వస్తాయి. గొడవలు సమస్యలు కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. తెలుసుకున్నారు కదా simha రాశి వారికి ఎలా ఉంటుంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.